డిజిటలైజేషన్కు ఉద్యోగ సంఘాలు ఆమోదం. పింఛను ప్రయోజనాలు, జీపీఎఫ్ సేవలు మరింత పారదర్శకం. నూతన విధానంపై ఉద్యోగ సంఘాల నేతలకు వివరించిన అధికారులు. ఉద్యోగుల పదవీ విరమణ ప్రయోజనాలు, జనరల్ ప్రావిడెంట్ ఫండ్ అందించేందుకు ప్రభుత్వం తీసుకొస్తున్న డిజిటలైజేషన్ విధానాన్ని ఉద్యోగ సంఘాలైతే నాయకులు కోరారు. పెన్షనర్లు అయితే వీటికి సంబంధించి లోపాలకు తావు లేకుండా పకడ్బందీగా దీన్ని రూపొందించాలని ఆయా సంఘాల నాయకులు కోరారు. పెన్షనర్ల యాన్యువల్ వెరిఫికేషన్ ప్రక్రియను సైతం మొబైల్తోనే చేసుకునే సదుపాయం కల్పించడంపై సంతోషం వ్యక్తం చేశారు. పదవీ విరమణ ప్రయోజనాల ప్రాసెసింగ్ సిస్టమ్ జీపీఎఫ్ డిజిటలైజేషన్పై ఆర్థిక శాఖ సచివాలయ ఉద్యోగ సంఘాల నాయకులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించింది. వారి నుంచి అభిప్రాయాల సేకరణ కూడా చేశారు. ఈ విధానానికి ఉద్యోగ సంఘాల నేతలు ఆమోదం తెలిపారు. కొత్త విధానాన్ని ఆర్థిక శాఖ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఉద్యోగులకు సంబంధించిన అన్ని అంశాలను కూడా ఒకే ప్లాట్ఫామ్ పైకి తీసుకొచ్చి సరళీకృతం చేస్తున్నామని వెల్లడించారు. ఉద్యోగి పనిచేస్తున్న కార్యాలయంలో కామన్ ఇక్కడ అప్లికేషన్ ఫామ్ నింపితే మొత్తం అకౌంటెంట్ జనరల్ కార్యాలయం వరకు ప్రాసెస్లోనే పూర్తయ్యేలా రూపొందించినట్లు తెలిపారు. ఈ విధానంలో దరఖాస్తును ట్రాక్ చేసుకునే సదుపాయాన్ని ఉద్యోగి మొబైల్కి అయితే ఇస్తామన్నారు. పెన్షన్ ప్రతిపాదనలో ఏమైనా జాప్యం అయితే వాటిపై ఫిర్యాదు చేయడానికి కూడా నిధి పోర్టల్లోనే ఫిర్యాదు సేకరణ విభాగాన్ని ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. ప్రస్తుతం మాన్యువల్ విధానంలో ఉన్న జాప్యాన్ని, మంజూరులో ఉన్న ఇబ్బందుల్ని, అథరైజేషన్ చెల్లింపులో తలెత్తున్న సాంకేతిక సమస్యలను అధిగమించడానికి ఈ విధానం ఉపయోగపడుతుందని అన్నారు. దరఖాస్తు సరళతరం. ఆర్థిక శాఖ తీసుకొస్తున్న విధానాన్ని ఆహ్వానిస్తున్నాం. పెన్షన్ ఆర్డర్ నేరుగా అధికారికి పంపించేలా ఉండాలి. పెన్షనర్ ఏ కార్యాలయానికి వెళ్లే అవకాశం లేకుండా రూపకల్పన చేయాలి. జీవో 100 ద్వారా పెన్షన్ చెల్లింపులు సరళతరం చేస్తూ ఇచ్చిన నిబంధనలు ఈ విధానంలోనూ చేర్చాలి. పెన్షనర్లకు ఏడాదికి ఒకసారి నిర్వహించే పరిశీలన సైతం మొబైల్ ద్వారా చేపట్టేలా సదుపాయం అయితే ఉండాలని చెప్పేసి అన్నారు. ఇక ఉద్యోగి ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పేసి బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారన్నమాట. ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అని నిరూపించుకునే విషయంలో భాగంగా ముందుగా ఈ విధానాన్ని తెచ్చారు. దీనికి సీఎం చంద్రబాబు ధన్యవాదాలు. లక్షలాది మంది పెన్షనర్లు, ఉద్యోగుల సమస్యల పరిష్కారం ప్రభుత్వం ఇంత త్వరగా చూపడం అభినందనీయం అని చెప్పేసి అన్నారు. ఇక హృదయరాజు ఏమన్నారంటే, డిజిటలైజేషన్లో పెన్షన్ ప్రతిపాదన 2 ఏళ్ల ముందు కాకుండా ఉద్యోగి చివరి ఇంక్రిమెంట్ పొందిన తర్వాత కానీ సంవత్సరం ముందు కానీ ప్రతిపాదన పంపే అవకాశం కల్పించాలి. సర్వీస్ రిజిస్టర్ల నిర్వహణ పకడ్బందీగా ఉండేటట్లు డీడీఓలకు సూచనలు అయితే ఇవ్వాలని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా మనకి ఉద్యోగులకు సంబంధించి కొంచెం గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.